హనుమకొండలోని 1000 స్తంభాల దేవాలయం, మెట్టుల బావి. ఈ బావిలో వాటర్ ఎనీ టైం ఎన్ని సంవత్సరాలైనా వచ్చే విధంగా రూపొందించారు. దేవాలయ అభిషేకానికి నీటిని ఉపయోగిస్తారు. ఒకానొక టైంలో వరంగల్ హనుమకొండ ప్రజలు ఈ నీటిని తాగేవారంట. దేవాలయాల యొక్క విశిష్టతలు మనకి శాసనాల ద్వారా లిఖించబడినవి సంస్కృతంలో. 1000 స్తంభాల దేవాలయం క్రీస్తు శకం 1163 కాకతీయ వంశానికి చెందిన రుద్రదేవుడు అనే రాజు మన ఆంధ్రదేశంలోని గర్వించదగ్గ ఎంతో మనోహరమైన అతి సుందరమైన రూపకల్పనలతో చాళుక్యుల శైలిలో కాకతీయ సామ్రాజ్యంలోని ఎంతో నైపుణ్యం గల శిల్పులతో 72 సంవత్సరాలు అహర్నిశలు కష్టపడి నిర్మించిన అతి సుందరమైన దేవాలయం. దీనిని త్రికూటాలయముగా పిలువబడుచున్నది. ఎందుకంటే పైనుంచి చూడగా ఈ దేవాలయం నక్షత్రాకారంలో కనబడుతుంది గనక. 900 సంవత్సరాల క్రితం కాకతీయ శిల్పకారులు ఏ సిమెంటు వాడకుండా, ఏ ఇసుక వాడకుండా రాయి మీద రాయి, రాయి మీద రాయి, రాయి మీద రాయి పెట్టి సెంటర్ లాకింగ్ సిస్టమ్, అంటే రెండు రాళ్ల మధ్యన ఒక ఇనుప రాడ్డుని దింపి సెంటర్ లాకింగ్ సిస్టమ్ ద్వారా ఒక రాయి మీద రాయి, రాయి మీద రాయి నిలబెట్టి కొన్ని వందల టన్నుల బరువుని గోపురాన్ని సెట్ చేశారు మన కాకతీయులు. ఈ రుద్రేశ్వర ఆలయానికి ఎదురు కళ్యాణ మండపం. ఈ కళ్యాణ మండపానికి ఈ ఆలయానికి మధ్యన నంది ఉంటుంది. నల్లని రాతితో ఏకశిల అంటే ఒకే రాయితో ఈ నందిని రూపకల్పన చేశారు. చూడడానికి రెండు కళ్ళు చాలు అన్నట్టుగా జీవకళ ఉట్టి పడుతుంది. మీరు మంచిగా గమనిస్తే ఆ నందీశ్వరుడు ఒక పక్కకు తలను వాల్చి ఒక కన్ను ఒక చెవి శివుని వైపు పరిశీలిస్తూ శివుని ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్నట్టు కళ్ళకు కట్టినట్టుగా రూపకల్పన చేశారు చిత్రకారులు. మొత్తానికి త్రికుటాలయంలో 500 స్తంభాలు, కళ్యాణ మండపంలో 500 స్తంభాలు మనలను మంత్రముగ్ధులను చేసి సంబరాశ్చర్యములకు గురి చేస్తాయి. ఈ కళ్యాణ మండపాన్ని పురావస్తు శాఖ వారు 2005వ సంవత్సరంలో క్రింద పునాదుల వరకు తీసి మరలా యథాస్థానంలో సెట్ చేశారు. దానికి గాను వారికి 15 సంవత్సరాల టైం పట్టింది. సకల విద్యల్లో ఆరితేరి మొగరాయిని వలె రాజ్యమేలి రుద్రదేవ మహారాజుగా పిలువబడి రాయ గజకేసరి అని బిరుదు పొంది రాజ్యపాలన చేసింది. హనుమకొండలో భద్రకాళి ఆలయం కూడా చాలా ప్రసిద్ధిగాంచినది. కొండపైన శివ పార్వతుల విగ్రహాలు, కొండ కింద శ్రీ భద్రకాళి దేవస్థానం కనుల విందు చేస్తుంది. గుడి లోపలికి ఎంట్రన్స్ అయ్యేటప్పుడు గోశాల ఉంటుంది. గోవులకు దర్శించుకొని లోపలికి వెళ్ళొచ్చు. నేను వెళ్ళినది మంగళవారం, కానీ భక్తులు వారి వారి కోరికలు తీర్చుకునేందుకు భారీ సంఖ్యలో వచ్చి దర్శించుకున్నారు.
మధ్యాహ్నం భోజన సదుపాయం కూడా ఉంది. రోజుకి 100 మందికి, ఆదివారం శనివారం 150 మందికి భోజనం వడ్డిస్తున్నారు. కానీ ఏది ఏమైనా భోజనం న్యాచురల్గా పెట్టారు, కానీ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఖిలా వరంగల్ పటిష్టమైన భద్రతా వలయంతో కూడిన వరంగల్ రాజకోట. ఇక్కడ నుండి హన్మకొండ 1000 స్తంభాల ఆలయానికి 4 కిలోమీటర్ల మేర సొరంగ మార్గం కూడా ఉంది. అంటే మీరు నమ్ముతారా? నమ్మాల్సిందే. ఖిలా వరంగల్ ఢిల్లీ సుల్తానుల చేతికి వెళ్ళిన తరువాత అక్కడి విగ్రహాలను, గుడిని, గోపురాలను, శిల్పాలను, శిలా శాసనాలను మొత్తాన్ని వారు ధ్వంసం చేసినారు. కానీ నాలుగు వైపులా ఉన్న ప్రవేశ తోరణాలు మాత్రం ప్రస్తుతం అలాగే ఉన్నాయి, కన్నుల విందు చేస్తున్నాయి. మీరు ఇప్పుడు చూస్తున్నది పురావస్తు శాఖ వారు త్రవ్వకాలలో బయటపడిన శిథిలాలు. మీరు ఇప్పుడు చూస్తున్నది రాజకోటగట్టు. అంటే వీళ్ళు ఈ కోట చుట్టూ అత్యంత బలమైన మట్టి గట్టు, ముళ్ళ కంచె, నీటి గుంటలు, రాజకోట గట్టు లాంటి దృఢమైన వలయాలను ఏర్పరచుకొని శత్రువుల మీద నిఘా పెట్టేవారంట. మీరు ఇప్పుడు చూస్తున్నది ఏకశిలా దేవాలయం. అంటే వీరు ఈ కోట లోపల కొన్ని కొన్ని దేవాలయాలు నిర్మించుకున్నారు, అందులో ఇది ఒకటి. మీరు ఇప్పుడు చూస్తున్నది ఖుష్ మహల్. అంటే ఇది వీరి విలాసాల కోసము, వీరి దావతుల కోసము, వీరి ఫంక్షన్ల కోసము నిర్మించుకున్నారు. చూడండి ఎలివేషన్ ఎంత మంచిగా వచ్చిందో. మీరు ఇప్పుడు చూస్తున్నది లక్కనవరంలో కేబుల్ వంతెన. ఇది తెలంగాణ రాష్ట్రంలోని మంచి టూరిస్ట్ ప్లేస్. చూడండి, ఇక్కడ రోప్ సైక్లింగ్ కూడా ఉంది. చూడండి, రోప్ మీద సైక్లింగ్. ఫ్రెండ్స్, ఇక్కడ బోటింగ్ కూడా ఉంది. ఈ పక్క నుంచి అటుపక్కకి వెళ్ళొచ్చు. అటుపక్కన దీవి ఉంటది, రిసార్ట్స్ ఉంటాయి. ఇది మంచి పర్యాటక ప్రాంతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక కేబుల్ బ్రిడ్జి. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం లక్కనవరం అనే విలేజ్లో చుట్టూ కొండలు ఉంటాయి. ఇక్కడ మధ్యలో వాటర్ నిల్వ ఉంటది. ఇది ఏ నది వాటర్ కాదు, వర్షం పడినప్పుడు వాటర్ నిల్వ ఉంటది కదా, దాని దగ్గర మంచి పర్యాటక ప్రాంతం లాగా చేద్దామని తెలంగాణ ప్రభుత్వం భావించి ఇక సెట్ చేసింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప దేవాలయం. వరల్డ్ హెరిటేజ్ సైట్గా యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప ఆలయం. రామప్ప దేవాలయంగా పిలిచే రుద్రేశ్వరుని ఆలయం తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా పాలంపేట గ్రామంలో ఉంది. 1213వ సంవత్సరంలో కాకతీయ వంశానికి చెందిన గణపతి దేవుని హయాంలో రేచర్ల రుద్ర ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయ నిర్మాణానికి 40 సంవత్సరముల సమయం పట్టింది. ఈ దేవాలయాన్ని ఎంత అందంగా, మనోహరంగా, అతి సుందరంగా తీర్చిదిద్దిన శిల్పి రామప్ప. ఈ శిల్పి పేరు మీదుగా రామప్ప దేవాలయం అని పిలువబడుతుందంటేనే చెప్పొచ్చు ఈ శిల్పి యొక్క గొప్పతనం.
900 సంవత్సరాల క్రితం శాండ్ బాక్స్ అనే టెక్నాలజీని వాడి ఈ గుడిని నిర్మించారు. 17వ శతాబ్దంలో ఒక పెద్ద భూకంపాన్ని కూడా ఇది తట్టుకుని నిలబడగలిగింది. మనకు పైన కనపడుతున్న గోపురం లైట్ వెయిట్ ఇటుకలతో కట్టబడింది. పెద్ద పెద్ద వరదలు వచ్చి ఊరు మునిగిపోయినా కానీ గుడి మాత్రం మునగదు, నీటిలో తేలియాడుతూ ఉంటుంది. ఇది గుడి యొక్క ప్రత్యేకత. మనకు కనిపించేది గుడి యొక్క ముఖద్వారము, లోపలికి వెళ్ళే దారి. ప్రాంతీయ నృత్య కళను, సంప్రదాయాలను ప్రతిబింబించే శిల్పాలు రామప్ప దేవాలయంలో అణువు అణువున మనకు కనపడతాయి. మనకు పైన మదనిక శిల్పాలు కనపడతాయి. ఎలాంటి యంత్రాలు లేని సమయంలో రాళ్లను అద్దాల వలె చెక్కడం నిజంగా ఆశ్చర్యానికి గురి చేస్తాయి. ప్రతి మదనికలో ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. రేచర్ల రుద్రునికి రామప్ప దేవాలయానికి ఒక చిన్న సంబంధం ఉంది. రేచర్ల రుద్రుడు కాకతీయ రాజ్యానికి ఒక సేనాని. రుద్రదేవుడు కాకతీయ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న రోజులవి. 296 కాకతీయ రాజ్యాన్ని నాలుగు దిశలా విస్తరింపచేసి శత్రు దుర్భేద్యమైన రాజ్యంగా పరిపాలిస్తున్న రోజులవి. ఈ సామ్రాజ్యాన్ని చూసి తట్టుకోలేక దేవగిరి రాజులు సడన్ గా కాకతీయులపై మహాదండయాత్ర చేశారు. ఆ మహాయుద్ధంలో కాకతీయ సామ్రాజ్యం ఓడిపోయింది. దేవగిరి రాజు చైత్రపాలుడు కాకతీయ రాజు అయిన రుద్రదేవుడిని ఓడించి భయంకరంగా చంపాడు. దేవుడికి సంతానం లేదు కనుక తమ్ముడు మహాదేవుని కుమారుడు అయినటువంటి గణపతి దేవుడిని దత్తత తీసుకున్నాడు. రుద్రదేవుడు చనిపోయిన తరువాత మహాదేవుడు 1196 నుండి 1199 వరకు కాకతీయ రాజ్యాన్ని పరిపాలించాడు. రాజ్యాధికారం చేపట్టి రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. కానీ రుద్రదేవుని చంపినటువంటి దేవగిరి రాజులపై ఎలాగైనా గెలవాలని కోపంతో 1199న ఒక మహాభయంకర యుద్ధానికి పూనుకున్నాడు. కానీ ఈసారి కూడా దేవగిరి రాజులదే పైచేయి అయ్యింది. మహాదేవుడు కూడా యుద్ధంలో చనిపోయాడు. యువరాజు అయినటువంటి గణపతి రాజుని బందీగా చేసుకుని దేవగిరి రాజులు తమ రాజ్యానికి తీసుకుని వెళ్ళారు. ఒక్కసారిగా కాకతీయ సామ్రాజ్యం రాజులేని రాజ్యంగా మిగిలింది. దీంతో ఎన్నో ఏళ్లుగా సరైన అవకాశం కోసం చూస్తున్న సామంతరాజులు, అవకాశవాదులు కాకతీయ రాజ్యంలో రాజులుగా ప్రకటించుకుంటున్నారు. ఒక్కసారిగా కాకతీయ రాజ్యం నిర్మానుష్యం అయింది. సరిగా ఆ సమయంలో సైన్యానికి సేనాని అయిన రేచర్ల రుద్రుడు గొంతు విప్పి, ఎవడురా మా రాజు రాజ్యంలో లేని సమయంలో చూసి ఎదురు తిరుగుతున్నాడు? రాజ్యానికి వారసుడైన గణపతి రాజు దేవగిరి రాజ్యంలో బ్రతికే ఉన్నాడు అని మరిచారా? దేవగిరి రాజ్యం నుండి ఈ రేచర్ల రుద్రుడు మా రాజుగారిని విడిపించడం తథ్యం. అప్పటి వరకు ఈ కాకతీయ రాజ్యాన్ని మీ వరకు చేరకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటాను అని చెప్పి ఒక్కసారిగా గాండ్రించాడు. దానికి నోరెలబెట్టిన సామంతరాజులు సామంతరాజులుగా ఉంటానని ఒప్పుకున్నారు.
మాట వినని వారికి తన కత్తితో బుద్ధి చెప్పాడు. ఇదే సరైన సమయం అనుకున్న హోయసరుల రెండో బల్లాలుడు కృష్ణా తుంగభద్రలను ఆక్రమించుకున్నారు. తరువాత కాకతీయ సామ్రాజ్యం ఆక్రమించుకుంటే వారికి మరింత బలం చేకూరుతుంది. ఆ తర్వాత ఈజీగా దేవగిరి రాజ్యాన్ని ఆక్రమించవచ్చు. దేవగిరి రాజ్యం వరకు రాకూడదు అంటే మధ్యలో కాకతీయ రాజ్యం అడ్డుకట్టగా ఉండాలి అని అనుకొని దేవగిరి రాజులు గణపతి దేవుడిని సగర్వంగా విడుదల చేశారు. అలా 1199లో తమ రాజుగారు తిరిగి రావడంతో రేచర్ల రుద్రుడు కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్న కాకతీయ సామ్రాజ్యాన్ని గణపతి దేవుని చేతిలో పెట్టి రాజుగారి రుణం తీర్చుకున్నాడు. ఆ తర్వాత కూడా ఎన్నో ఏళ్ల పాటు కాకతీయ సైన్యానికి సేనానిగా ఉంటూ ఎన్నో ఘన విజయాలు కాకతీయ సామ్రాజ్యానికి అందించి తన గొప్ప మనసు చాటుకున్నాడు. అది నిజాయితీ అంటే. ఆ రేచర్ల రుద్రుడు మనకు ఇప్పుడు మాట్లాడుకుంటున్న రామప్ప ఆలయాన్ని కట్టించారు.